వీళ్ళందరూ 100 గజాల లోపల ఉన్నవాళ్ళు.
అచ్చా.
పట్టాల కోసం అప్లై చేసుకున్నారు. మీరు ఒకసారి చూసి సంతకాలు పెడితే.
ఏంది పైలాన్ తోలుకొచ్చినావా? ఏం బిడ్డ దారికారివా? గుంజి కాన్పరి పెట్టినా అంటే.
How is it?
Thank you. Thank you so much.
ఏమిటిదంతా? నేను ఎక్కడున్నాను?
क्या बोल रहा है? तुम्हारा लैंग्वेज किसी को मालूम नहीं। ये कलकत्ता जेल है।
Calcutta jail? Why you have arrested me? What's the date today?
January 8.
Sir, January 16th I have to be there in Hyderabad. I have to submit some important documents in the High Court. Please, మీరందరూ నన్ను పొరపాటున. Excuse me, I need to talk to your higher official.
Fire पे check करो।
ये कत्ती सीनू नहीं है sir.
Sir, please help me. నేను వెంటనే వెళ్ళకపోతే అక్కడ చాలా పెద్ద నష్టం జరుగుతుంది.
ठीक है, ठीक है, मैं देखता हूँ।
Please sir, sir, sir. ఇప్పుడు ఏం చేద్దాం సార్?
ఎక్కడో ఏదో తేడా జరిగింది.
Sir please.
వీడిని సెపరేట్ సెల్లో ఉంచి ఎవరితోనూ మాట్లాడకుండా చూడండి. వాడు దొరికే వరకు వీడిని జాగ్రత్తగా ఉంచాలి. లేకపోతే మన ఉద్యోగాలకే ప్రమాదం.
ఈ కలెక్టర్ ఏంట్రా, ఫోన్ ఎత్తాడు, డబ్బులు తాడు, అనవసరంగా ఇరుక్కుపోయాం. టెన్షన్ వచ్చేస్తుంది.
టెన్షన్ మతలేనా? ఏ పియోనా?
ఈవేళ మంగళవారం, నేను ముట్టుకోనరా.
ఓహో.
ఎవరైనా పట్టిస్తే తాగుతా.
రే దొరికారా?
లేవండి లేవండి లేవండి, అందరూ లేవండి, లేవండి చెప్తాను. మీ అందరికి ఒక షాకింగ్ సీన్ చూపిస్తా, ఫాలో మీ.
మెల్లిగా
రండి. అబ్బబ్బబ్బబ్బ. చూడండి చూడండి ఈ షాకింగ్ సీన్.
ఇదేంటిది, అందరూ ఒకేసారి వచ్చారు, ఏమైంది?
సార్ గారు మందు కొడుతున్నారు కదా, చూద్దామని వచ్చాం. చూస్తారంటే అడగండి.
ఏంటి శంకర్ బాబు, నువ్వు మందు కొడుతున్నావు?
కొట్టట్లే, తాగుతున్నాను. ఏ తాగకూడదా అండి?
తాకూడదు.
పంచారిష్ట తాగితే తప్పే ఉందండి.
పంచారిస్తా?
తీసుకోండి.
నా మీద టెస్టింగ్ వద్దు, వాళ్ళ మీద ట్రై చేసుకో.
తీసుకో బాబాయ్.
అవును, ఇది పంచారిస్తే.
ఏంటి పంచారిస్తే? పంచారిష్టకి పీటర్ స్కాచ్కి తేడా మీ నాలుకలకేం తెలుస్తుందిరా? నేను టెస్ట్ చేసి చెప్తాను. ఇదేంటి పంచారిస్ట్ లాగా తీతీగా పుల్ల పుల్లగా ఉంది? మందులో కొత్త బ్రాండ్ వచ్చిందా?
పాత బ్రాండే పంచారిస్ట. కడుపు కొంచెం మందంగా ఉంటే తాగుతున్నావు, ఏం తప్ప? ఏమంటే తాకూడదా? ఎక్కడ దొరికావా నువ్వు? నన్నే అనుమానిస్తావా?
అనవసరంగా శంకర్ బాబుని అనుమానించావు కదరా దరిద్రుడా.
అసలు నేను చెప్పుతా కొట్టాలి.
కడుపు అన్నం తింటున్నావా గడ్డి తింటున్నావా? పదండ్రా.
స్టూపిడ్, నిద్ర అంతా పాడు చేశాడు. Waste fellow.
అన్నా, పడుకున్న ముసలి సింహాలని నిద్రలేపావు. ఇంకా వాళ్ళు పడుకోరు, నన్ను పడుకోనివ్వరు. వాళ్ళు చాకరీ చేయలేక నేను చావాలి. అసలు నువ్వు చూపిస్తానన్న సీన్ ఇదేనా?
రీల్ మారిపోయిందిరా. పద పోదాం.
పద పోదాం కాదు, పోదాం.
ఫో నీ ఫో తగలయ్యా. పద పోదాం.
డాబరో
శంకరు,
రెండు పీకి పంపండి, దోల తీరుద్ది.
మారింది రీల్ కాదు, గళాసులు.
గెలిచిన ఆనందంలో నువ్వున్నావు, ఓడిన బాధలో నేనున్నాను. రేపు కలెక్టర్ వస్తాడు కదా డబ్బు సంచులుచ్చుకుని, అప్పుడేస్తా నీకు శుభం కార్డ్.
ఈయన్ని చంపేస్తానా?
ఏ ఎందుకురా, వీడి మీద తీద్దాం ఒక ఆర్ట్ ఫిలిం.
కాపాడండి! హెల్ప్! హెల్ప్! Open the door, please.
ఏమైంది? ఏంటిది?
గుద్దుకున్నారు, పడిపోయారు.
మరి అలా చూస్తావేంటి? లేపు.
లేపుతా.
లేపా.
అరే అరే అరే, అదేమన్నా పూరి పిండి అనుకున్నావురా? ఓ పిసికేస్తున్నావు.
ఎవరమ్మా నువ్వు ఇంత అర్ధరాత్రి వేళ?
నేను కాల్ సెంటర్లో పనిచేస్తానండి.
ఓ,
కొంతమంది నా వెంట పడితే ఏం చేయాలో తెలియక ఇలా వచ్చేసాను.
మంచినీళ్ళు తాగుతారా?
వద్దండి, ఇప్పుడే మందేశాను.
మందా?
అదే హోమియోపతి మందేశాను. ఈ రాత్రికి నాకు నా శీలానికి రక్షణ కల్పించండి.
ఏం పర్లేదు, ఈ రాత్రి నా రూమ్ లో పడుకో, పొద్దున్నే లేచి వెళ్ళిపోవచ్చు.
నోర్మోయ్. అమ్మా, ఈ పూటకు నువ్వు వెళ్ళి ఆ పెద్దవాళ్ళతో పడుకో అమ్మా, నీ శీలానికి రక్షణ ఉంటుంది.
శంకర్, మన వాళ్ళందరికీ గుర్కా ప్రాబ్లమ్స్, గ్యాస్ ప్రాబ్లమ్స్.
డాబర్,
ఈ రాత్రికి నా రూమ్ లోనే ఉంటుంది.
కరెక్ట్, నీ రూమ్ అయితేనే సేఫ్.
Thank you.
వెళ్ళమ్మా, కుక్కలా కాపలా కాస్తాడు.
అలాగేనండి. పాలు చాలా వేడిగా ఉన్నాయి.
పాలు నేను వేడిగానే ఉంటాం. తాగు డియర్.
కొంచెం మీరు తాగి నాకు ఇవ్వండి.
ఏంటి ఇదేదో కొంచెం తేడాగా ఉంది. పట్టుకో పట్టుకో పట్టుకో.
పని అయింది. డాబర్ గాబర్ అయిపోయాడు.
నువ్వేంటి ఇక్కడ?
ఆ అమ్మాయి ఏంటి అక్కడ?
ఏంటిది అలా ఏడుతుంది? ఏంటిది?
ఏడుతుందా? ఏం చేసావా పసుకొన్నాయి?
అది పసికోన కాదు, కసికోన. అయినా నేను ఇంకా ఏం స్టార్ట్ చేయిందా? ఎందుకు ఎడుతుంది అది?
ఏం చేయలేదా? నాకున్నది ఒకే దాన్ని నువ్వు దోచుకోలేదు.
ఒకటి కాకపోతే 100 ఉంటాయా? తొక్కలో పోతే పోద్ది. ఏంటి ఇప్పుడు?
చూసావా అన్నయ్య, గౌరవం లేకుండా ఎలా మాట్లాడుతున్నాడు.
అయ్యయ్యో అమ్మమ్మమ్మ, ఏడవకమ్మా, ఊరుకో అమ్మమ్మ, అంత అఘాత్యం చేసుకోకమ్మా ప్లీజ్.
నేను చచ్చిపోతాను అన్నయ్య, నేను చచ్చిపోతాను. మానం పోయిన తర్వాత ప్రాణం ఎందుకు? నేను చచ్చిపోతాను.
అబ్బా
డాబర్ చచ్చిపోతానంటది, వీళ్ళాపు.
ఏంటి ఆపేది? ఇప్పటికే 100 పేలు చేతలు పడేసా, ఒక్కతి చావలా. అయినా చస్తే మాత్రం నాకేంటి? నేనే పాడు చేశానంటానికి సాక్ష్యాలేంటి?
సాక్ష్యాలకి అంత ఇంపార్టెన్స్ ఉందా?
అది లేకే కదా నువ్వు శంకరరావు కాదని తెలిసినా సరే ఇన్నాళ్ళు వెయిట్ చేశాను. నా దగ్గర సాక్ష్యమే ఉన్నట్టయితే ఏనాడు నిన్ను పోలీసులకు అప్పచెప్పుండేవాడిని.
అందుకునేనా ఇది నాకిచ్చెళ్ళింది సాక్ష్యం చూడు.
ఏంటి ఇదంతా నేనే చేశానా?
లేకపోతే ఇందులో ఎందుకొత్తాయి?
చూస్తుంటే ఇది కొంచెం అలాగే ఉంది కానీ బాడీకి ఏమాత్రం.
ఇది పోలీసు కప్ చెప్తాను, వాళ్ళు నిన్ను.
శంకర్,
డాబర్ ఏడిడు? Hey Dabur, what is this?
Shankar, నాకు పోలీసులన్నా పెళ్ళాలన్నా చచ్చేంత భయం. ఏ నుంచి నువ్వే శంకర్వి. నేనేం చెయ్యాలి?
అన్ని మూసు కూర్చోవాలి, లేకపోతే ఈ ఆర్ట్ ఫిలిం అవార్డ్స్కి పంపిస్తా.
ఎప్పటి వరకు నాకు ఈ మూత ప్రోగ్రాం?
కలెక్టర్ క్యాష్ ఇచ్చేంత వరకు. మళ్ళీ ఏమైపోయాడు వీడు? రే మళ్ళీ
నీ మళ్ళీ కింద స్కార్పియోలో ఉన్నాడు. వాడితో పాటు వస్తావా, వాణ్ణి వెతుక్కుంటూ వస్తావా?
Hi.
Shankar, 3 years wait చేశా, ఇంకా నా వల్ల కాదు. This time you don't have choice. Money. నీ ఓల్డ్ ఏజ్ హోమ్లో నీ మనుషులకి షేవ్ చేసేది నా వాళ్లే. చూసావుగా కత్తులు ఎక్కడున్నాయో? నేను చిన్న సిగ్నల్ ఇస్తే చాలు, ఒక్కడు కూడా మిగిలాడు. ఇవనా?
ఆగు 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 ఆగు. చెప్పు, నీకేం కావాలి?
ఫస్ట్ టైం శంకర్ నోట్లోంచి నీకేం కావాలని వచ్చింది. నీలో చాలా మార్పు వచ్చింది. గుడ్. సరే, నాకు కావాల్సింది చెప్తా. 1, మీ ఊరి వాళ్ళ 10 మంది వేలిముద్రలు. 2, లాయర్ దగ్గర కేసు వాపస్ తీసుకోవాలి. 3, నేనిచ్చే 25 crores తీసుకొని ఈ కంట్రీ వదిలేసి వెళ్ళిపోవాలి.
25 crores? 25 కోట్ల?
ఎస్. ఇవి 15 crores తీసుకో. మిగతా 10 crores papers ఇచ్చి తీసుకెళ్ళు.
రే మళ్ళీ తెచ్చేరా బాక్స్.
అన్నా. ఓకే అన్నా.
ఏ కార్పొరేట్, డబ్బులు తీసుకున్నాడు, ఏం చెప్పినా చేస్తాడు, ఏం చూపించినా చూస్తాడు అనుకుంటున్నావేమో. ఏదైనా నాకు నచ్చితేనే చేస్తా, నచ్చితేనే చూస్తా. కాదని బలవంతం చేస్తే కోస్తా. A sweet warning. Bye.